హాయ్ అండి, అందరికీ నమస్తే. మా ఈరోజు ఫిబ్రవరి ఫోర్టీన్త్ మా పెళ్లి రోజు అండి. ఇప్పుడు పెళ్ళి మాకు నైంటీలో మ్యారేజ్ అయింది. ఇప్పటికి థర్టీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. మా యొక్క ఈ జర్నీలో నాకు జరిగినటువంటి సుఖ సంతోషాలు అన్నీ మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఈ వీడియో చూస్తూ ఉండండి. చూసారా మా వెడ్డింగ్ ఇన్విటేషను నేను చాలా జాగ్రత్తగా దాచుకున్నాను. నైంటీలో మ్యారేజ్ అయింది, మా వెడ్డింగ్ ఇన్విటేషన్ ఇదండి. అట్లాగే మా గృహప్రవేశం కూడా దాచుకున్నా. టూ థౌజండ్ టూలో మాది గృహప్రవేశం. ఇక్కడ చూడండి, అప్పట్లో మ్యారేజెస్ ఎట్లా అయ్యేవి, ఇంటి ముందు కదా. చూసారా, ఇంటి ముందు పందిర్లేసి చేసేవాళ్ళు. మంగళ స్నానాలు కూడా చూసారా, ఇంటి ముందే చేసేవారు మంగళ స్నానాలు అవి. అప్పుడు రోజులే వేరండి. ఇప్పుడు ఎంత కళ్యాణ మండపాలు వచ్చినా కూడా ఇంటి ముందు చేసిన అందము, ఇంట్లో చేసినటువంటి ఆ తృప్తి వేరండి. అప్పటికి మేము అట్లా చిన్నపిల్లల్లా ఉన్నాం చూసారా, మా వారు నేను ఎంత చిన్నపిల్లల్లాగా. అంత అంత మందిలో మేము కనబడటమే లేదు. అట్లా అందరు చుట్టూ కూర్చునే వాళ్ళు అనమాట ఆ రోజులలో పెళ్ళిలో. ఇప్పుడులా కుర్చీలు అవేమి ఉండేవి కాదండి. చక్కగా చుట్టూ చక్కగా కూర్చొని పెళ్ళి అందరూ చూసేవారు. ఆ ఆనందమే వేరే. ఇప్పుడు ఎన్ని ఫెసిలిటీస్ వచ్చినా కూడా ఆ సంతోషం చాలా గుర్తుండిపోయేదండి. ఎంగేజ్మెంట్ ఫోటో అండి ఇది, నా ఎంగేజ్మెంట్ ఫోటో అండి. అప్పట్లో చక్కగా మొహం నిండా పసుపు రాసి, పసుపుకి ఎంత ప్రాధాన్యం ఇచ్చేవారో. ఇప్పుడు పసుపు రాయాలంటే ఓ మొటిమలు వస్తున్నాయి అవి ఇవి అంటారు. అయితే అప్పట్లో అన్నీ ప్యూరిటీ అన్నమాట, ఏ కల్తీ లేని ఉండేవి. మా అమ్మ వాళ్ళ అక్క చెల్లెళ్ళు చూసారా, ఏడుగురు ఎనిమిది మంది అక్క చెల్లెళ్ళు అమ్మకి, ముగ్గురు అన్నదమ్ములు. అమ్మ వాళ్ళది చాలా పెద్ద పెద్ద ఫ్యామిలీ అండి. చూడండి, తన అమ్మ, వీళ్ళంతా పెద్దమ్మలు పిన్నిలు అందరూ. ఇది నా ఎంగేజ్మెంట్ ఫోటో అండి. మా అత్తగారు మామగారు అండి. మామగారు కాలం చేశారు. వీళ్ళందరి ఆశీర్వాదంతో కదా మా పెళ్లి జరిగింది. మా వారి నాన్నమ్మ ఈవిడ చాలా కష్టపడి, మా మామయ్య గారు మా మామయ్య గారి కంటే పెద్ద ఆయన, మా పెద్ద మామగారు ఇద్దరేనంట కొడుకులు ఈమెకి. ఆ వాళ్ళు చిన్నప్పుడే మా వీళ్ళ నాన్న వాళ్ళ తాత చనిపోయారంట. అప్పటి నుంచి వీళ్ళ నాన్నమ్మ గారు చాలా కష్టపడి పెంచిందంట. వీళ్ళ మనవడిని మనవరాళ్ళని కూడా చాలా బాగా చూసుకునేదంటండి. మా వారు ఇప్పటికీ చెప్తుంటారు వాళ్ళ నాన్నమ్మ గురించి. వీళ్ళ ఆశీస్సులు మనకి ఎప్పుడూ అవసరమే కదండి. మా అమ్మ మా నాన్నగారు అండి. మా పాప శారీ ఫంక్షన్ అప్పుడుది ఫోటో. నాన్నగారు కూడా కాలం చేశారు. చెప్పాలంటే నాన్నగారు మా మామయ్య గారు ఇద్దరు ఫ్రెండ్స్ అండి, ఒకే ఊరు వాళ్ళది. కలిసి టీచర్ ట్రైనింగ్ అయ్యారు. చాలా ఫ్రెండ్లీగా ఉండేవారు. అదే విధంగా ఫ్రెండ్షిప్ తోటి మా ఇద్దరికి పెళ్లి చేశారు దగ్గరుండి. మా పాప మా మ్యారేజ్ నైంటీలో అయితే నైంటీ వన్లో పుట్టింది. అప్పటికి ఇది మాకు ఎయిట్ మంత్స్. వీడు బాబు బాబు నైంటీ ఫోర్లో పుట్టాడు. ఇప్పుడు పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు. పాపకి ఇద్దరు కొడుకులు, ఢిల్లీలో ఉంటుంది. బాబు రైల్వేలో జాబు, వాడు కూడా వాడికి ఒక బాబు.
చూసారా, టూ థౌజండ్ టూలో మా గృహప్రవేశం అండి. అప్పటికి మా ఇల్లు చూసారు ఎలా ఉందో. ఇప్పుడు ఇల్లు పోల్చుకోలేము, చుట్టుప్రక్కల అన్ని ఇల్లు చాలా పెద్ద ఇదైపోయింది మా కాలనీ. మా పాప బాబు అప్పటికి ఇది ఫోర్త్ క్లాస్ అనుకుంటా, వీడు సెకండ్ క్లాసు. వీడి ఫ్రెండ్స్ కూడా చూడండి. అప్పుడు మేము రెంట్కు ఉండేవాళ్ళం కొత్తపేటలో. అక్కడ వీడి ఫ్రెండ్స్ సర్కిల్ అంతన్నా. వీళ్ళు చాలా అన్ని మంచి మంచి ఫొటోస్ అయ్యి ఉన్నాయి, కాకపోతే లెంత్ అయిపోతుంది వీడియో. ఇది చూసారా, నా చిన్నప్పుడు ఫోటో ఇది. అప్పుడు నాకు నైన్ మంత్స్ అంట. అప్పట్లో అన్ని బ్లాక్ అండ్ వైట్ కదండి. చాలా బాగున్నాను కదా నేను. ఇది చూసారా, మా పాప మ్యారేజ్ ఇన్విటేషను. నేను ప్రతిదీ జ్ఞాపకంగా దాచుకుంటానండి. ఇక వాళ్ళ పెళ్ళి పెళ్ళి అయిన వెంటనే ఫోటో ఇది. వాళ్ళు అప్పటికి మా అల్లుడు డెహ్రాడూన్లో సెంట్రల్ గవర్నమెంట్లో జాబ్ చేసేవాడు. మేము అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ అక్కడ డెహ్రాడూన్ వెళ్ళామండి. వెళ్ళేటప్పుడు అక్కడ ముస్సోరి అని అవన్నీ తిరిగాము. అక్కడ వీళ్ళ ఫోటోలండి. వీళ్ళతో పాటు మేము కూడా తీసుకున్నాం, చూపిస్తాం. ఇదిగో వాళ్ళతో పాటు మేము ముస్సోరి వెళ్ళినప్పుడు వాళ్ళతో పాటు మేము తీసుకున్న ఫోటో అండి ఇది. ఇది కూడా ముస్సోరిలో ఫోటో. మా పాపకి ఇద్దరు కొడుకులు చెప్పాను కదా, నిశాంత్, సాయి సుశాంత్. ఇప్పుడు వీడు సెకండ్ క్లాస్ అవుతున్నాడు, వీడేమో యూకేజీ అండి. మా పాప వాళ్ళ మామగారు, అత్తగారు లేరు, కాలం చేశారు. మా అబ్బాయి మ్యారేజ్ ఇన్విటేషను చూసారా, లాస్ట్ ఇయర్ అయింది వాడి మ్యారేజ్. ఇదిగో బాబు marriage two thousand twenty three May seventh అయింది. ఇది వాడి ఇన్విటేషను. ఇది చూసారా, మా కొడుకు కోడలు. మా కోడలు నా మేనకోడలే, మా అన్నయ్య కూతురు. మా బాబుకి పెళ్లి ముందు మంగళ స్నానాలు అప్పుడండి ఇది ఈ ఫోటో. మా అత్తగారు, మా అత్తగారికి నలుగురు కొడుకులు చెప్పాను కదా, ఈయన బావగారు పెద్ద ఆయన, మా వారు రెండు, మూడు మా ఆడబిడ్డ రాలేదు. తర్వాత నా నాలుగు మా మరిది గారు, తర్వాత చిన్న మరిది గారు, నా ఇంకో మరిది గారు రాలేదు, తోటికోడలు వచ్చారు. మా పెద్ద తోటికోడలు, ఈమె చిన్న తోటికోడలు ఉన్నారు. ఇగోండి మా తమ్ముడు, నాకు పెద్ద తమ్ముడు, పెద్ద తమ్ముడు వైఫ్, ఇగో చిన్న తమ్ముడు, చిన్న తమ్ముడు వైఫ్, వాళ్ళ బాబులు ఇద్దరు, మా పాప, మా అల్లుడు, మా మనవడు, మా మరిది గారి బాబు వీడు. ఇక్కడ మా బావగారు అమ్మాయి, వీడు మా మనవడు. ఇదేమో మా తమ్ముడు కూతురు, వీళ్ళేమో మా బావగారు కూతురు అల్లుడు, వీళ్ళు వాళ్ళ మనవడండి. ఇది మా ఫ్యామిలీ. వీళ్ళ వరకు వచ్చారు. ఇప్పుడు మ్యారేజ్కి మిగతా వాళ్ళంతా అటెండ్ అయ్యారండి. మా అత్తగారు, వీళ్ళ నలుగురు కొడుకులు, ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్, మా ఆడబిడ్డ మధ్యలో అండి. వీళ్ళిద్దరు తర్వాత మా ఆడబిడ్డ. వీళ్ళ ఫ్యామిలీ అండి, మా ఫ్యామిలీ. ఇది నా ఫ్యామిలీ. మా కొడుకు ఎంగేజ్మెంట్ అప్పుడుది, పాప, అల్లుడు, వాళ్ళిద్దరు పిల్లలు, మాదండి ఫ్యామిలీ. ఇప్పుడు బాబుకి చిన్న బాబు కూడా పుట్టాడు, చిన్న మనవడు, రెండో నెల వాడికి. వాడి ఫోటో లాస్ట్లో చూపిస్తా.
మా అన్నయ్య వదిన అండి, మా అన్నయ్య కూతురే నాకు వాళ్ళు. ఇగో ఇంకొక అన్నయ్యకి ఇద్దరు కూతుర్లు, పెద్ద కూతురు, అల్లుడు. ఇక్కడ చూసారండి, నేను మా అన్నయ్య చెల్లి ముగ్గురమే. అన్నయ్య వదిన్ని మీకు ఆల్రెడీ చూపించాను. ఇగో చెల్లి, వాళ్ళ ఆయన మా మరిది గారు, మా చెల్లి కొడుకు. వీళ్ళు టీచర్స్ అండి, ఇద్దరు కూడా టీచర్స్ వీళ్ళు. మా బాబుకి మంగళ స్నానాలు చేయించినప్పుడు మా వారిది నాది ఫోటో అండి ఇది. నేను నేను ఆ రోజులలో చాలా టీవీ షోస్కి వాటికి వెళ్ళేదాన్నండి. ఇది గోల్డ్ రష్ అని ఉదయభాను గారితో ప్రోగ్రాము. అప్పట్లో సెల్ ఫోన్స్ అవి లేవు, వాళ్ళ వాళ్ళ దగ్గర ఫోటోలు తీసుకుని జ్ఞాపకంగా దాచుకున్నా అంతేను. అప్పుడు ట్వెల్వ్ గ్రామ్స్ గోల్డ్ కూడా నాకు వచ్చింది. ఇప్పుడు ఇది గోల్డ్ రష్ అనేది జీ telugu లో వచ్చే ప్రోగ్రామ్ అండి. ఈటీవీలో హోమ్ మినిస్టర్ అని వాళ్ళ ఇంటికి వచ్చి అందరికీ ప్రైజెస్ అవి ఇచ్చారు మా ఫ్రెండ్స్కి వాళ్ళకి. అట్లాగే మా టీవీలో శ్రావణ మాసం మా ఇంటికి రండి అని ఒక ప్రోగ్రామ్ ఉండేది. వాళ్ళు అట్లా త్రీ టైమ్స్ మా ఇంటికి వచ్చి టూ టైమ్స్ గోల్డ్ కాయిన్స్ కూడా ఇచ్చారండి నాకు. అంతా ఫ్రెండ్స్కి బ్లౌజ్ పీసెస్ అవి ఇచ్చారు. అట్లా ప్రతి వాటిలలో నాకు చాలా ఇంట్రెస్ట్ అండి ప్రోగ్రామ్స్ అన్నిటిలో పార్టిసిపేట్ చేయడం. అట్లా మహిళా దినోత్సవం కూడా అట్లా అయ్యేటప్పుడు కూడా చిన్న చిన్న ప్రోగ్రామ్స్ అయితే వెళ్తూ ఉండేదాన్ని. ఈ ఈ ఇంట్రెస్ట్ తోటే నేను ఇట్లా ఈ వీడియో చేయాలనుకుంటున్నాను. ఇది చూసారా, అన్నిటికంటే స్పెషల్ గిఫ్ట్ ఇది. ఇది అసలు ఫస్ట్ టైం మీకు చూపించాల్సింది, నేను చూపించలేదు. నాకు పెళ్ళప్పుడు మన ప్రధానం అప్పుడు టాయిలెట్ బాక్స్ ఇస్తారు కదా, అన్ని పౌడర్లు అన్ని సోప్స్ అన్ని వేసి. ఆ బాక్స్ ఈ రోజులలో మంచి కాస్ట్లీ బాక్స్ అప్పట్లో. దీన్ని థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి భద్రంగా దాచుకున్నాను. ఇలాంటి నాకు ప్రతిదీ ఇట్లా జ్ఞాపకాలు దాచుకోవడం అంటే నాకు ఇష్టం అండి. మా మ్యారేజ్ డేకి ఏదైనా స్పెషల్ ప్రత్యేకత ఉంటే బాగుండు అనుకునేదాన్ని అండి. నాకు తర్వాత తెలిసింది ఫిబ్రవరి ఫోర్టీన్త్ వ్యాలంటైన్స్ డే అని. నాకు చాలా సంతోషం అనిపించింది అనమాట. అందరూ గుర్తుపెట్టుకుంటారు కదా మా pelliroju. మీకు ఈ వీడియోలు మొత్తం నచ్చే ఉంటాయండి. అసలు చాలా అంటే మ్యారేజ్ అయిన నుంచి నేనేమి చాలా కష్టాలు ఏం పడలేదు, కానీ చిన్న చిన్న ఉంటాయి కదా ప్రతి ఒక్కరికి చిన్న చిన్న కష్టాలు సుఖాలు అన్నీ. అయినా థర్టీ ఫైవ్ ఇయర్స్ జర్నీలో నాకంటూ నేను నా కుటుంబంతో హ్యాపీగా ఉన్నాను. ఇటు అత్తవారి కుటుంబం కానివ్వండి, ఇటు మా అమ్మ వాళ్ళ కుటుంబంతో కానివ్వండి, చాలా సంతోషంగా ఉన్నాను. ఇదే సంతోషాన్ని ఆ భగవంతుడు ఎల్లప్పుడూ నాకు నా కుటుంబానికి ఇవ్వాలని ఈ వీడియో చూసినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదములండి.